పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై నిజాలు నిగ్గుతేల్చాలంటూ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో క్రైస్తవులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ భవనం వద్ద నుండి బస్టాండ్ సెంటర్ కూడలి మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం విషయంలో న్యాయం చెయ్యాలంటూ నినాదాలు చేశారు. అనంతరం క్రైస్తవ నాయకులు భీమతాటి రమణయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో క్రైస్తవులపై దాడులు పెరిగిపోతున్నాయని మండిపడ్డారు. రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం తమ విశ్వాసాన్ని బోధించుకుంటుంటే కొందరు క్రైస్తవులపై దాడులకు పాల్పడుతున్నారని విమర్శించారు. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి విషయంపై కూడా క్రైస్తవులకు అనేక అనుమానాలున్నాయన్నారు. క్రైస్తవులకు ఉన్న అనుమానాలు తీరాలంటే రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ ఉన్నతాధికారులు నిజాయితీగా విచారణ జరిపి నిజాలు వెలికి తీయాలని డిమాండ్ చేశారు. లేకుంటే రాబోయే రోజుల్లో రాష్ట్రమంతా తాము నిరసనలు చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే క్రైస్తవులందరూ ఐకమత్యంగా ఉండి ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు C H Rajesh, Karri Devanandam, Barnabas, Ravikumar, Prasad, N Ravikumar, Ezra Wilson, Srinu, Johnson, పలువురు పాస్టర్లు, సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వందనాలు. నా పేరు భీమదాటి వెంకటరమణయ్య. నేను ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘ జిల్లా ఉపాధ్యక్షుడు పనిచేస్తున్నాను. సోదరులారా, ఈరోజు చాలా బాధాకరమైనటువంటి గత నాలుగు రోజుల నుంచి ఎవరి వాళ్ళు వాళ్ళ ఇళ్లలో బాధపడుతున్నటువంటి సందర్భం. భారత రాజ్యాంగంలోని నలభై రెండో రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం భారతదేశంలో మత స్వేచ్ఛ అనేది ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా వాళ్ళకి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి దాన్ని ప్రచారం చేసుకున్నటువంటి హక్కు మన రాజ్యాంగం కల్పించింది. అటువంటి సందర్భంలో మంచి దైవ సేవకులు సన్మా అంటే మంచి మార్గంలో నడిపించడానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మంచి వక్తగా పేరొందినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ గారిని అకాల మరణం చెందడం జరిగింది. అది మరణమా హత్య అనేది భారతదేశంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ సంఘాల్లో క్రైస్తవ క్రైస్తవుల్లోనూ మరియు ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఒక రకమైనటువంటి అనుమాన భావాలు ఉన్నాయి. ప్రభుత్వాలకి మేము ఒకటే చెప్తున్నాం, మాలో ఉన్నటువంటి భావాలను కూడా తెట్టదేలు కావాలంటే నిజాయితీ గల విచారణ జరిపించండి. అంతేకాకుండా భారతదేశంలో అల్పసంఖ్యాక వర్గాలైనటువంటి క్రైస్తవుల మీద, మహమ్మదీయుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా బాధాకరమైనటువంటి వాళ్ళ యొక్క దేవుని యొక్క విధానం వ్యాప్తి చేసుకోండి. అంతేకాని ఒక వ్యక్తి చెప్పేటువంటి విషయాలు చెప్తే నమ్మండి, అంటే ఒక మీకు వినాలంటే వినండి, దాన్ని తీసేయండి. అంతేగాని ఈ మతపరమైనటువంటి దాడులు చేయడం ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉన్నటువంటి క్రైస్తవులు మరియు ఎస్సీ ఎస్టీ తదితర అవసరం కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. ఈ మత విద్వేషాలకు దారితీసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మనం ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఈ హత్య పైన, మరి హత్య కాదు ఇది నిగ్గి తేల్చి ఇది వాస్తవ వాస్తవాలు నిష్పక్షపాతంగా తెలియజేసి భారతదేశంలో ఉన్నటువంటి అందరూ క్రైస్తవుల యొక్క ఉన్న మనసులో ఉన్నటువంటి భావాలను వెంటనే రెక్టిఫై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరియు క్రైస్తవులందరూ కూడా ముందు ముందు కూడా ఐక్యంగా ఉండి ఈ మన మీద దాడు క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను కూడా ఏకతాటిపైగా ఎదుర్కోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. Thank you.
K R Moses, Nellore pastor assembly general సెక్రటరీని. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ బుచ్చిరెడ్డిపాలెంలో పాస్టర్లందరూ ఐక్యతను చూసి నేను చాలా గర్విస్తూ ఉన్నాను. ఎవరో చనిపోయారులేం ఆ పాస్టర్తో మనకేమని అనుకోకుండా, నా సహోదరుడు నా ఇంట్లో మంచి చనిపోతే ఏ విధంగా స్పందిస్తామో ఆ విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా స్పందిస్తుంది. మరి ఇంతకుముందు చెప్పినట్టు సోదరుడు చెప్పినట్టుగా పగడాల ప్రవీణ్ గారిది హత్య లేదనుకుంటే సహజమైన మరణమా, ఇది తేల్చాల్సింది పోలీసు వారు, ప్రభుత్వం వారు. దానికి వాళ్ళు స్పందించాలంటే మన ఐక్యతను బయట పెట్టాలి. ఇప్పుడు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఆయా మండలాల్లో ఆ గ్రామాల్లో ఈ శాంతియుత ర్యాలీలు జరిపించడం అనేది చాలా అవసరమైంది. అవసరమైతే మనమందరం కూడా కలిసి ఒక ఐక్యతగా రాష్ట్ర సన్నిధి మొత్తం కలిసి ఒక నిరసన కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం విఫలమైతే క్రైస్తవులు ఏమి చేయలేమండి. ఇప్పటికే మన బుచ్చిరెడ్డిపాలెంలో కూడా మేము పొద్దున్నే మాట్లాడుతున్నప్పుడు ఒక సువార్త చేయడానికి కూడా కొన్ని దగ్గర ఇబ్బంది కలగజేస్తుందని అంటున్నారు. కానీ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి పాస్టర్ల ఐక్యత రాబోయే రోజులు ఇంకొంత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు వందనాలు చెల్లిస్తూ ఈ శాంతియుత రాళ్ళు మనం అందరం పాలుభాగలిస్తున్నందుకు దేవుడి కృప మనకు తోడుగా ఉండును గాక.
Yeah.